హర హర మహాదేవ. కైలాస మానసరోవర్ యాత్ర 2026వ సంవత్సరం హార్సేర్గా చెప్పబడుతోంది. అఖండ భారత్లోని కైలాస మానస సరోవరం క్షేత్రం, ఈ మహాక్షేత్రంలో మానస సరోవరానికి పుష్కరకాలంగా చెప్పబడుతోంది. ఈ పుష్కరకాలంలో కైలాస మానసరోవర యాత్ర చేసేవారికి ప్రత్యేకంగా Kailash Om Yatra ద్వారా ఎడవెల్లి కుమార్ శర్మ గారు ప్రత్యేక యాత్ర చేయిస్తున్నారు.
హర హర Mahadeva. ఒక్కసారి చూడండి, కైలాస మానసరోవర యాత్రలో ప్రదక్షిణ చేయడం చూడండి.
ఈ యాత్రకి రావాలనుకున్నటువంటి భక్తులందరూ కూడా, యాత్రికులు త్వరగా మీ స్లాట్ను బుక్ చేసుకుని కైలాస మానసరోవర యాత్రని దిగ్విజయంగా పూర్తి చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పూర్తిగా శరీరాన్ని నేల కాంచి ప్రదక్షిణ చేస్తున్నారు. 3 రోజులు పరిక్రమణ చేయడానికి కష్టపడతాం వాళ్ళు 3 వారాలు చేస్తారు ఇదే పరిక్రమణ. హర హర మహాదేవ.
హర హర మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
కైలాస మానసరోవర యాత్రలో భాగంగా కైలాస ఓంయాత్ర.
అందుకని అందరూ ముందుగానే బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. హర హర మహాదేవ. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.